తిరుపతి లడ్డూలో పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, బీఫ్ కలిసింది అని తెలుగుదేశం పార్టీ క్యాంపు నుండి తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు వినిపించిన తర్వాత ముఖ్యమంత్రి గారే దీన్ని లీడ్ చేశారు, అనిమల్ ఫ్యాట్ కలిసింది అని. సరే, ఈ మొత్తం వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరి ఆ సుప్రీంకోర్టు ఒక స్వతంత్ర విచారణ కమిటీ అని చెప్పి ఒక కమిటీ నియమించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఆ కమిటీ విచారణ చేస్తుంది అని చెప్పిన తర్వాత సరే కమిటీలు ఎవరెవరు వస్తారో ఏంటి అన్న విషయం అయితే చూడాలి. ఆ కమిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులు కమిటీలో ఉంటారు అని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించిన తర్వాత ఈ విచారణ ఎలా సాగబోతుందో మనము ఒక అంచనాకు రావచ్చు. అయితే తాజాగా ఒక పత్రిక బ్యానర్ ఫ్రంట్ పేజీలోనే రాసుకుంటూ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి తిరుమల పర్యటన సందర్భంగా అక్కడ కీలకమైన టీటీడీ అధికారులను కలిసి సిబిఐతో కూడిన ఒక టీం వచ్చినప్పుడు ఈ లడ్డు కల్తీకి సంబంధించి విచారణ కానీ అప్పుడు మీరందరూ ఒకే మాట మీద ఉండండి, మీరందరూ కూడా కల్తీ జరిగిందనే చెప్పండి, ఏ విధంగా చెప్పాలి ఎట్లా చెప్పాలన్నది కానీ మీరు చూసుకోండి, ఆ ఇద్దరు అధికారులను మనకు కావాల్సిన వాళ్ళని నేను కమిటీలో పెడతాను అని చెప్పి 5 మంది కీలకమైన టీటీడీ అధికారులతో సుదీర్ఘంగా సమావేశమయ్యారని, ఆ సమావేశం కోసమే చంద్రబాబు గారి షెడ్యూల్లో కూడా మార్పు చేర్పులు జరిగాయి అని చెప్పి ఒక ప్రధాన పత్రిక ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసిన తర్వాత దీని మీద సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. సరే, ముఖ్యమంత్రి గారు అలా చెప్పారా లేదా అన్న విషయం అయితే నాకు తెలియదు, కానీ నేను ఆ విషయం లోతుల్లోకి అయితే వెళ్ళట్లేదు. కానీ బట్ విచారణ ఇలా జరిగే అవకాశం ఉంది అని చెప్పి చిన్నపిల్లల్ని అడిగినా కూడా చెబుతారు కదా. దీని మీద ఏమి అంత పెద్ద చర్చ ఏముంది? సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనిమల్ ఫ్యాట్ కలిసేసిందని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత ఆ ముఖ్యమంత్రి ఏ పార్టీ అయితే లీడ్ చేస్తుందో రాష్ట్రంలో, ఆ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ప్రతిరోజు బీఫ్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది అని చెప్పి చెబుతూ ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి అనే ఒక నటుడు ఏకంగా 1,00,000 లడ్డూలు కల్తీ కలిసిన అయోధ్యకు తీసుకెళ్లారు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే, మరి ఆ ప్రభుత్వంలో నియమించిన అధికారులు, ఆ ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు ఆ స్టేట్మెంట్స్కి అనుగుణంగా తప్ప వేరే విధంగా విచారణ చేస్తారా? లేకుంటే వేరే విధంగా ఇప్పుడు చంద్రబాబు నియమించే వాళ్ళు ఇద్దరు ఉంటారు ఆ విచారణ కమిటీలో, వాళ్ళు చంద్రబాబు గారి వ్యాఖ్యలు నిజం చేసేకే కదా పనిచేస్తారు. అండ్ ఆ చంద్రబాబు గారు నియమించే టీటీడీలో ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా వీళ్ళు చెప్పిన ప్రకారమే కదా ముందుకెళ్తారు. అందులో ఆశ్చర్యం వింతేముంది? ఒక రిటైర్డ్ జడ్జి తోటి లేదా కంప్లీట్గా సిబిఐని అన్న విచారణ చేస్తే కొంతవరకు అయినా నమ్మశక్యంగా ఉండేదేమో. ఇప్పుడు సీఎం గారు ఇట్లా ట్రైనింగ్ ఇచ్చారా లేదా అన్నది పక్కన పెట్టేయండి, ఇచ్చినా ఇవ్వకపోయినా జరిగే విచారణ అట్లే ఉంటుంది, జరిగే విచారణ అలాగే ఉంటుంది. రాష్ట్రంలోనూ ఇదే ఎన్డీఏ కూటమి, కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి, అయినా కూడా మొత్తం సిబిఐ అయితే కొంతవరకు నమ్మే పరిస్థితి ఏమైనా ఉండేదేమో కొంతలో కొంత. అలా కాకుండా ఒక మాజీ జడ్జితోటి కనుక, రిటైర్డ్ జడ్జితోటి కనుక విచారణ జరిపించి ఉంటే అంత క్లియర్ కట్గా ఉండేది మరింతగా. అవేమీ లేకుండా రాష్ట్రానికి వెయిటేజ్ ఇచ్చి ఈ విచారణ చక్కగా జరుగుతుందని చెప్పి ఎవరు అనుకుంటారు? సరే కానివ్వండి, ఎక్కడ మొదలెడతారు, ఎవరెవరిని విచారణ చేస్తారు, ఏ కోణంలో విచారణ చేస్తారు అనే దాన్ని బట్టి వీళ్ళ విచారణ ఎంత రాజకీయ కక్షపూరితమైనది లేదా ఎంత జెన్యున్గా ఉంది అన్నదానికి మనం ఒక క్లారిటీకి అయితే వస్తాం కదా. మొదట వీళ్ళు అసలు తేల్చాల్సింది ఏంది? బీఫ్ కలిసిందా, పిగ్ ఫ్యాట్ కలిసిందా, కౌ ఫ్యాట్ కలిసిందా అన్నది తేల్చాలి. నెయ్యి లోపలికి వెళ్ళి లడ్డూలకు కలిపారా కలపలేదా, అసలు తిరుమలలో ఆ మెకానిజం ఎట్లా కలుపుతారు? ఒక సిస్టమ్ ఉంది, ఒక ప్రాక్టీస్ ఉంది కదా తిరుమలలో టెస్టులు చేసేది, ఆ టెస్టులు దాటుకొని పోయి ఎట్లా కలిసింది, దానికి బాధ్యులు ఎవరు, ఇటువంటి విషయాలు తేలాలి. అవి కాకుండా మిగతా ఏం వీళ్ళు విచారణ చేసినా ఇది పొలిటికల్ ఏమంటారు రాజకీయ కక్ష తీర్చుకునే దానికోసం వెళ్తూ ఉన్నట్టే మనం భావించాల్సి ఉంటుంది. సరే, వాళ్ళైతే ఒక అడుగు ముందుకు వేయాలని వేసినప్పుడు మనకు తెలుస్తుంది. అదేదో ఉంటుంది, ఏదో ఒక తెలుగులో ఒక సామెత ఉంటుంది, కోడలు ఏమంటారు మొదటడికి వేసినప్పుడు కుటుంబం ఎట్లుంటుందో తెలిసిపోతుంది, అట్లాంటి సామెత ఏదో ఉంది, నాకు ఎక్కడ గుర్తుకొస్తలేదు. అట్లా ఈ విచారణ కూడా ఎవరు అధికారులు మొదటడికి ఎక్కడి నుంచి పడింది అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది, ఏ దిశగా వెళ్తుంది అని.